హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మా dishwasher ఎలా యూజ్ చేస్తున్నాము, ఏ ఐటమ్స్ పెట్టచ్చు, ఏవి పెట్టకూడదు అనేవి అయితే మనం ఈరోజు చూడబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి dishwasher స్టార్టింగ్లో అయితే యూజ్ చేయలేదు. ఓల్డ్ హౌస్లో ఉన్నప్పుడు అక్కడ కొంచెం పాతదనమాట, ఆ మిషన్ సరిగా వర్క్ అవ్వదు. నేను ఆల్రెడీ వేసి చూసాను కానీ ఆ సామాన్ వచ్చేసేసి కొంచెం వైట్గా అలా వస్తూ ఉండేవి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక చాలా కొత్తది, మంచిగా వర్క్ అవుతుంది. దీంట్లో ఎన్ని పెట్టినా మంచిగా పోతుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనం పాట్స్ లాంటివి యూజ్ చేయాలి. సో అవి కూడా ఎలా ఉంటాయి, ఏమి యూజ్ చేయాలి అనేది అయితే ఈరోజు చూద్దాం మనం. ఇక్కడ చూసుకుంటే ఇది ఆటోమేటిక్గా మనం కమ్యూనిటీ వాళ్ళే ఇస్తారు, మనం ఏమి కొనాల్సిన అవసరం ఉండదు ఇక్కడ డిష్ వాషర్స్. అదే ఇండివిజువల్ హౌస్ అయితే మనమే కొనుక్కోవాలన్నమాట. ఇంతకన్నా పెద్దవి అయితే ఉండవు, ఇంతకన్నా చిన్నవి ఉంటాయి. మనం ఎప్పుడైనా హోటల్స్కి వెళ్తే ఆ హోటల్స్లో చూసుకుంటే చిన్న డిష్ వాషర్స్ ఉంటూ ఉంటాయి. ఇది చూస్తున్నాం కదా, ఈ పైన కింద ఈ రెండే సెటప్ ఉంటుంది. దీన్ని మనం ఇట్లా విడిగా కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఇట్లా హైట్లో పెట్టేసుకొని అక్కడే మనం క్లీన్ చేసుకొని దీంట్లో ప్లేట్స్ అలాంటివి పెట్టేసుకుంటాం అనమాట, స్పూన్స్ అలాంటివి. మళ్ళీ దీని లోపలికి సెట్ చేసుకోవచ్చు. ఇది మాత్రం బయటికి తీయడానికి రాదు, ఓన్లీ ఇంతవరకే వస్తుంది, కంప్లీట్గా అయితే మనం తీయలేము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రింగ్స్, వీటి హెల్ప్తోనే మనకి ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ వచ్చి పైన ఉన్న డస్ట్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. వీటి ద్వారానే అవి క్లీన్ అవుతాయి అనమాట, వాటర్ మొత్తం రావడం అదంతా కూడా. ఈ వీల్స్ ఉన్నాయి కదా దీనికి, ఇక్కడ ఈ వీల్స్తో ఇట్లా లోపలికి వెళ్తుంది, లోపలికి బయటికి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ మనం ఇక్కడ మాత్రమే పాట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ లిక్విడ్ వేయచ్చు అంటారు, బట్ నేనైతే ఎప్పుడు వేయలేదు, ఓన్లీ పార్ట్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఇంకా మనం సెట్ చేసుకోవాల్సింది ఈ మిషన్లో ఓన్లీ ఇంకా పైన కింద మనం పెట్టాల్సిన, క్లీన్ చేయాల్సింది అనుకున్న సామాను ఇక్కడ పాట్ పెట్టేసుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇట్లా జస్ట్ ఇట్లా పెట్టేసి వదిలేయకూడదు అనమాట, గట్టిగా టైట్గా చేయాలి మనం ఎప్పుడైతే ఆన్ చేయాలనుకుంటున్నామో అప్పుడు. ఇక్కడ మనం స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మొత్తం వాష్ అయిపోతాయి. ఇది వాష్ అవ్వడానికి మొత్తం 2 అవర్స్ అయితే పడుతుంది. మళ్ళీ ఓపెన్ చేయాలంటే జస్ట్ ఇట్లా ఓపెన్ చేసేసుకోవడమే. కానీ అది ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రం అసలు ఆన్ చేయకూడదు, అది ఓపెన్ చేయకూడదు. ఇది చూస్తాం కదా, ఇదే అనమాట పాడ్. ఈ పాడ్స్ యూజ్ చేస్తే మనమైతే దాంట్లో మొత్తం క్లీన్ అయితే అవుతుంది. అలాగే డిష్ వాషర్లో లిక్విడ్స్ కూడా వేసుకోవచ్చు. ఓన్లీ దీనికి సపరేట్గా లిక్విడ్స్ ఉంటాయి. జనరల్గా ఏంటంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే dishwasher లిక్విడ్ ఉంటుంది కదా, అంటే మనం మామూలుగా విడిగా సింక్లో క్లీన్ చేయాలి అనుకుంటే ఈ లిక్విడ్ని దాంట్లో వేసేసి మనం క్లీన్ చేయడానికి యూజ్ చేయకూడదు అనమాట. ఓన్లీ dishwasher లిక్విడ్స్ సపరేట్గా ఉంటాయి. అలా లిక్విడ్ తీసుకొని దాన్ని మనం కావాల్సినంత వేసేసుకొని, ఇక్కడ కనిపిస్తుంది కదా దీంట్లో వేసేసుకొని ఇట్లా క్లోజ్ చేయాలి, అది లాక్ అయిపోతుంది. అది లాక్ అయిన తర్వాత మనం డోర్ క్లోజ్ చేసేస్తాము. కానీ ఇప్పుడు మనం లిక్విడ్ కాదు, నేను పాట్సే యూజ్ చేస్తాను. ఇది వచ్చేసేసి వెనకాల సర్ఫ్ ఉంటుంది, పైన లిక్విడ్ లాగా ఉంటుంది. ఇది డిషెస్ కాబట్టి సర్ఫ్ లాగా ఉంది. క్లాత్స్కి కూడా పాట్సే యూజ్ చేస్తాము. ఇక్కడ క్లాత్స్కి యూజ్ చేసేటప్పుడు వెనకాల లిక్విడ్ లాగా ఉంటుంది అనమాట. ఆ వాష్ అండ్ డ్రైయర్ ఎలా వర్క్ అవుతుందో చూపించేటప్పుడు నేను ఆ పాట్స్ అయితే చూపిస్తాను.
దాంట్లో యూజ్ చేసే పాట్స్ కానీ లిక్విడ్ కానీ మంచి రేటింగ్ ఉన్నాయి మాత్రమే చూసుకొని తీసుకోవాలి. ఆ క్వాలిటీ ఏదైనా మిస్ అయింది అంటే అవి మనం తినే వస్తువుకి సంబంధించినవి కాబట్టి, అవి తినే వస్తువుని క్లీన్ చేస్తున్నాయి కాబట్టి వాటిని ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా చూసుకొని తీసుకోవాలి. ఈ ప్యాకెట్ వచ్చేసి బాటిల్ dishsoap అనమాట. అంటే మా చిన్నోడి బాటిల్స్ ఉంటాయి కదా, మిల్క్ బాటిల్స్, వాటర్ బాటిల్స్, అవి క్లీన్ చేయడం కోసం సపరేట్గా తీసుకున్నాము.
ఇప్పుడు వచ్చేసేసి నేను ముందే పాట్ పెట్టేశాను, పెట్టేసి లాక్ చేసేసాను అనమాట. ఇంకా సామాన్ నేను పెట్టలేదు కదా, ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇవన్నీ నేను క్లీన్ చేసి పెట్టాలి. పెరుగు గిన్నెలు, అన్నం గిన్నెలు కొంచెం అడుగున ఇది పాలు కాగబెట్టిన తర్వాత లాస్ట్లో ఇలా ఉంటుంది కదా, దీన్ని మాత్రం మనం స్క్రబ్బర్స్ తీసుకొని క్లీన్ చేసేసుకోవాలి. సోప్ పెట్టుకోకుండా మనం మామూలు స్క్రబ్బర్తో క్లీన్ చేసుకొని వాటర్తో వాష్ చేసేసి దీంట్లో పెట్టేసుకుంటే ఆటోమేటిక్ మంచి క్లీన్ అయిపోతుంది. నేను దీంట్లో బాగా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే అసలుకి స్మెల్ అనేది రావు. మనం ఏదైనా కర్రీస్ అవన్నీ చేసి చాలా జిడ్డుగా ఉంటాయి కదా కొన్ని అయితే, కొన్ని కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. మనం హ్యాండ్తో క్లీన్ చేస్తే ఆ స్మెల్ జిడ్డు అంత తొందరగా పోవు. కానీ డిష్ వాషర్లో పెడితే మాత్రం బ్రహ్మాండంగా పోతాయి. ఇది 2 అవర్స్ మాత్రం కంప్లీట్గా మిషన్ రన్నింగ్లోనే ఉంటుంది అనమాట. మనం పెట్టిన తర్వాత అది కోల్డ్ వాటర్తోనే కాకుండా హాట్ వాటర్తో కూడా క్లీన్ చేస్తుంది కంప్లీట్గా. మనం ఇప్పుడు ఆ మిషన్ ఇక్కడ ఆన్ చేసి రన్నింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో మనకు అర్థమైపోయింది కదా, అప్పుడు ఇమీడియట్గా అయితే మనం ఓపెన్ చేయకూడదు. అంటే లాక్ ఓపెన్ అవుతుంది, ఏం పర్లేదు. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే మాత్రం చాలా హీట్ ఉంటుంది. ఎందుకంటే అవి మొత్తం డ్రై అయిపోవడానికి లోపల హీట్ అనేది చాలా వర్క్ అవుతుంది అనమాట. ఇంక మనం తీసి కానీ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి హ్యాండ్తో, డ్రై చేసుకోవడానికి పక్కన పెడతాం కదా, ఇక్కడ అట్లా అవసరం లేదు, ఆటోమేటిక్ లోపలే డ్రై అయిపోయి ప్లెయిన్గా తీసేసుకోవచ్చు. అంటే నైట్ అంతా పని అయిపోతుంది కదా, నైట్ అంతా పిల్లలు పడుకొని అంతా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం ఇంకా సామాన్ అంతా ఉంటుంది కదా, అప్పుడే కదా మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటాము. సో ఎవ్రీడే నేను అలాగే చేస్తాను అనమాట. ఇంకా నైట్ మనం పెట్టేసి పడుకోవచ్చు హ్యాపీగా, మార్నింగ్ లేసి మళ్ళీ ఆ సామాన్ని యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇలా స్టీల్ సామానే కాదు, గాజు కూడా యూజ్ చేయొచ్చు. గాజు, స్టీల్ సామాను, ప్లాస్టిక్ పెట్టేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే నేను ఓన్లీ dishwasher కోసమే ఇవన్నీ తెచ్చుకున్నాను. బట్ నేను ప్రస్తుతానికి ఇవి యూజ్ చేయట్లేదు అనమాట. చిన్నోడు లాగేస్తాడేమో అనే భయంతో ఓన్లీ స్టీల్ మాత్రమే. అలాగే గాజు అప్పుడప్పుడు అయితే అవసరమవుతుంటాయి, ఎందుకంటే మనం ఏదన్నా హాట్ పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడానికి ఇవి యూజ్ అవుతాయి అని చెప్పేసి అందుకే ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. నేను ఆ ప్లేట్స్ అవన్నీ యూజ్ చేయట్లేదు, బట్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. వీటిలో పెట్టకూడని ఏంటి అంటే మెయిన్ ఇంపార్టెంట్ అల్యూమినియం. నాకు ఆ విషయం తెలియక నేను స్టార్టింగ్లో యూజ్ చేసినప్పుడైతే తెల్లగా ఉండాలి కదా, చూసారు కదా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇది అంతే దంచేది కంప్లీట్ ఎంత వైట్ ఉండాలో నేను దాంట్లో పెట్టేశాను అనమాట.
కొంచెం బాగా క్లీన్ అవుతుంది అనే స్టార్టింగ్లో తెలియక బాగా క్లీన్ అవుతుంది కదా అని పెట్టేసా. బట్ ఇట్లాంటివి పెట్టకూడదు అనేది పెట్టిన తర్వాత నాకు అర్థమైపోయింది. అల్యూమినియం అస్సలు యూజ్ చేయొద్దు. అలాగే ఇంకోటి ఉంది యూజ్ చేయకూడదు, ఇది నాన్ స్టిక్ ప్యాన్. ఈ నాన్ స్టిక్ ఐటమ్స్ కూడా అసలు యూజ్ చేయకూడదు. నేనైతే ఇది పెట్టలేదు కూడా, కర్రీ అలా చేసుకున్నా కానీ జస్ట్ హ్యాండ్తోనే క్లీన్ చేసేసుకుంటాను, dishwasher లో అయితే పెట్టను. అల్యూమినియం నాన్ స్టిక్వి అస్సలు పెట్టద్దు. నేను ఇప్పుడు అన్ని క్లీన్ చేసి అరేంజ్ చేస్తాను. అరేంజ్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను. అరేంజ్ చేసేసాను. ఇక్కడ పెద్ద రైస్ కుక్కర్, ఈ బౌలు, ఇంకా ఎక్స్ట్రా చాలా ఉండాలి, బట్ ఈ రోజు కొద్ది ఇక్కడ తగ్గింది. నేను ఇక్కడ కూడా పెట్టేస్తాను.
మిక్సీ గిన్నెలు, స్టీల్ ప్రెషర్ కుక్కర్స్ అలాంటివి కూడా నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను, బట్ ఈరోజు నాకు లేవు.
ఇది చూసుకున్నట్టయితే ఇట్లా బౌల్స్, మజ్జిగ గిన్నె ఇవన్నీ చూస్తున్నారు కదా, జిడ్డుగా కనిపిస్తుంది చూసారా, ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇవి కూడా ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టాను, బట్ వీటికి గ్యాప్ వచ్చేలాగా పెట్టుకోవాలి, మరి కంప్లీట్గా పెట్టకూడదు. ఇప్పుడు నేను అరేంజ్ చేసింది పర్ఫెక్ట్గా పోతుంది. మనకు డౌట్ ఉంటుంది ఏ గ్యాప్ లేకపోతే ఎలాగాని, ఈ గ్యాప్తోనే ఇది అంతా నీట్గా వాష్ అయిపోతుంది అనమాట. నేను డైలీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఈ రోజు కూడా మీకు చూపించడం కోసం ఇలా అయితే పెట్టాను. ఇంకా ఇక్కడ కూడా ఫుల్ చేసుకోవచ్చు. నాకైతే ఇంక ఈ రోజుకి అంతే ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇందాక సోప్ పెట్టేసాను కదా, ఇది ఇంకా లాక్ చేసేసాను. ఇప్పుడైతే నేను ఆన్ చేస్తున్నాను. గట్టిగా లాక్ చేసేసి ఇక్కడ మనకి స్టార్ట్ బటన్ ఉంటుంది. ఈ స్టార్ట్ అట్లా ఇట్లా గ్రీన్ బటన్ లైట్ వస్తుంది. ఇంకా లైట్ వచ్చింది అంటే ఆన్ అయింది. చూడండి సౌండ్ వస్తుంది ఒకసారి. వాటర్ తీసుకుంటుంది, వాటర్ సౌండ్. ఇప్పుడు నేను 9:20కి ఆన్ చేశాను. దా దా.
మళ్ళీ 11కి ఒకసారి వచ్చాను, అప్పటికి రన్ అవుతూనే ఉంది.
హీట్ అవుతుంది, సౌండ్ ఆగిపోయింది, లైట్ మాత్రం ఆఫ్ అవ్వాల. ఇప్పుడు మనం ఓపెన్ చేయకూడదు, లైట్ ఆఫ్ అయ్యాకే మనం ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేసినా కూడా ఫుల్ హీట్లోనే ఉంటుంది. లైట్ ఆఫ్ అవ్వగానే అసలు జనరల్గా ఓపెన్ చేయకూడదు, ఒక 1 అవర్ అట్లా ఆగాలి. అందుకే నైట్ టైం మాత్రమే ఆన్ చేసుకుంటాం. నైట్ అయితే ఇంక పడుకుంటారు కాబట్టి ఇంకా వాష్ అవ్వడం, హీట్ అవ్వడం అంతా అయిపోతుంది. మార్నింగ్ ఓపెన్ చేసుకోవచ్చు.
నైట్ 11:30 వరకు చూసాం కదా, అది ఇంకా ఆన్లోనే ఉంది. ఎందుకంటే హీట్ అవుతుంది అనమాట. 2 అవర్స్ అయితే మిషన్ రన్ అయింది. దాని తర్వాత హీట్ అయ్యే ప్రాసెస్లో మనకి అది ఇంకా గ్రీన్ అనేది ఆఫ్ అవ్వాలి. ఆఫ్ అయిన తర్వాతనే మనం ఎప్పుడైనా సరే ఓపెన్ చేయాలి. నేను ఇంకా మార్నింగ్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఒక్కరొకరు తడి అనేది లేదు, మొత్తం ఆరిపోయాయి. ఇది చూడండి, నిన్న మజ్జిగ గిన్నె చూసాం కదా, కొంచెం జిడ్డుగా ఉందన్న, అసలు ఏమీ లేదు, కొంచెం వాటర్ అనేది కూడా ఉండదన్నమాట. ఆ హీట్కి ఆటోమేటిక్గా ఈ మొత్తం డ్రై అయిపోతాయి. ఇట్లా కొంచెం ఏదైనా మనం పెట్టేదాన్ని బట్టి వాటర్ అనేవి ఉంటాయి కదా, అవి మనం పారబోసుకోవచ్చు. మనం ఏం చేయాలి అంటే మార్నింగ్ లేచాక ఒక 5 minutes 10 minutes అనేది డోర్ ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఇట్లా పెట్టేసుకొని ఇట్లా డోర్ ఓపెన్ చేసి ఒక 10 minutes ఉంచితే బెటర్. ఎందుకంటే నైట్ అంతా క్లోజ్డ్గా ఉండి ఆ హీట్కి సోప్తో క్లీన్ అయిపోయి ఉంటుంది కదా, ఆ స్మెల్ కానీ ఆ హీట్ కానీ. ఇక్కడ పాట్ పెట్టాము, సో చూడండి, నైట్ మనం పాట్ పెడితే కొంచెం కూడా ఏమీ కనిపించట్లేదు. జనరల్గా మీ అందరి డౌట్ రావచ్చు, దానికి కవర్ ఉంటుంది కదా అది ఎట్లాగా అని. అది మెల్ట్ అయిపోయాయి, వాటి వల్ల ఎలాంటి ప్రమాదం జరగకుండానే అది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తారు. అందుకే మనం అలాంటివే యూజ్ చేస్తాము. ఇవి మొత్తం కూడా ఓన్లీ వెజ్ కర్రీస్, వెజిటేరియన్ అనమాట. ఎందుకంటే మా ఇంట్లో అసలు నాన్ వెజ్ అనేది ఉండదు, నాన్ వెజ్ అనేది వండము. నాకంటే మా ఫ్రెండ్స్ దగ్గర అలవాటైంది. మా ఫ్రెండ్స్ గోరు ముద్దలు పెట్టి మరీ అలవాటు చేశారు. చివరికి అలవాటు చేసింది మా ఫ్రెండ్ మాత్రం తినడం మానేసింది, నాకు మాత్రం అలవాటు చేసేది. నాన్ వెజ్ యూజ్ చేసే వాళ్ళకి స్టీల్వి కళాయిల్లో వాడతాం కదా కర్రీస్, నాన్ వెజ్ యూజ్ చేసే వాళ్ళకి ఈ dishwasher చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే అదే ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు ఫిష్, చికెన్ అలాంటి కర్రీస్ చేసుకున్న వాళ్ళకి ఆ స్మెల్ అలాంటివి సో కంప్లీట్గా పోతాయి, ఏమి ఉండదు, జిడ్డు కూడా కనిపించదు అనమాట. నైట్ అంతా చూసారు కదా, ఇక్కడ మొత్తం సామాన్ పెట్టేసి నిండిపోయింది. ఇంకా మార్నింగ్కి అదంతా దీంట్లో పెట్టేస్తే ఇంక క్లీన్ అయిపోయింది. మనకి డౌట్ రావచ్చు, ఎందుకు ఇంత సామాన్ ఉంటే నైట్ వరకు మనం అంతే ఉంచుకోవాలా అని. అలా ఏం అవసరం ఉండదు. నేను ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయాక బౌల్స్ ఉంటాయి కదా, అవన్నీ వాటర్తో క్లీన్ చేసి ఇప్పుడు ఈ సామాన్ సర్దేసుకుంటా, ఖాళీ చేసేసి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆ సామాన్ మొత్తం ఇంట్లో పెట్టేసి ఉంచుకుంటాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ అంతే,
మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసి దీంట్లో పెట్టేస్తా. అలా నైట్ వరకు మొత్తం దీంట్లో స్టోర్ చేసుకొని సెట్ చేసుకున్న తర్వాత నేను మిషన్ అనేది ఆన్ చేసుకుంటాను. అప్పుడు మనకి ఇక్కడ ఎక్కువ ఉండవు అనమాట సింక్లో. నిన్నంటే మీ అందరికి చూపించడం కోసం అలా పెట్టాను. అలాగే బౌల్స్ ఎప్పుడైనా సరే ఇలా బోర్లు ఇచ్చి పెట్టాలి, ఇలా మాత్రం పెట్టకూడదు. ఇట్లా కానీ పెట్టేసాము అంటే ఇక్కడ పోవు. రివర్స్లో పెడితేనే కింద ఉన్న మిషన్స్ ద్వారా ఆ లిక్విడ్ వాటర్ అవన్నీ కూడా వీటిలోకి వచ్చేసేసి మొత్తం వాష్ అవ్వడానికి నీట్గా ఉంటుంది. నిన్న మనం నార్మల్గా పెట్టేసాం, నిన్న వీటిని కూడా చూసాం కదా, కొంచెం మరకల్లాగా అలా ఉన్నాయి. ఇప్పుడు అసలు ఏది లేదు, చాలా బాగుంది. జిడ్డు కానీ అసలు ఏమీ లేదు. చూస్తున్నాం కదా, బౌల్ ఎలా ఉండాలో అలానే ఉంది. ఇదైనా అంత నీట్గా వచ్చేస్తాయి. ఈ మిషన్ కూడా నాకు చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఇంకా ఎక్స్ట్రా పని ఏమీ ఉండదు. నాకు స్టార్టింగ్లో ఇదంతా కొంచెం ఎక్కువ పని,
కానీ ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత దీన్ని మాత్రం కంప్లీట్గా యూజ్ చేస్తూనే ఉంటాము. చూస్తున్నాం కదా, మార్నింగ్కి తీసి సర్దుకోవడం తప్పనిచ్చి ఇంకేమీ పని ఉండదు. అలవాటు లేనప్పుడు ఎందుకు ఎక్కువ పని అనిపించింది.
అంటే వాటర్తో వాష్ చేసి మరీ పెట్టాలి, ఇది మనకి సగం పనే కదా, మళ్ళీ క్లీన్ చేసుకొని అది ఇది ఒకటే కదా అనిపించింది. కానీ లేదు, ఇంత నీట్గా అసలు మొత్తం డ్రై అయిపోయి మార్నింగ్కి నేను మొత్తం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది లోపల ఆర్గనైజేషన్ కానీ మా dishwasher కానీ. సో మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు.